Shalom everyone, I am Priya, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం తోరాలో ఇరవై ఏడవ పర్ష Tazria, అంటే ఆమె గర్భం దాల్చింది అని అర్థం. సెఫెర్ Torah నందు ఇది ఇరవై ఏడవ పర్ష. సెఫెర్ వైక్రా నందు అనగా లేవియ కాండమునందు ఇది నాలుగవ పర్ష. ఏడవ అలియా వాక్య భాగములు. సెఫెర్ వైక్రా అనగా లేవియ కాండము పదమూడవ అధ్యాయం యాభై ఐదవ వచనం నుండి యాభై తొమ్మిదవ వచనం వరకు. ఈ అలియా వచనాలు వస్త్రాలలో కుష్టువ్యాధి అనగా జరాత్ గుర్తింపు మరియు శుద్ధీకరణ విధానాలను వివరిస్తాయి. పరిశీలన: ఏడు రోజుల వివక్త తర్వాత అనగా దూరంగా ఉంచిన తర్వాత యాజకుడు వస్త్రంలోని మచ్చను మళ్లీ పరిశీలిస్తాడు. మచ్చ వస్త్రంలో లోతుగా వ్యాప్తి చెందినట్లు కనిపిస్తే అది కుష్టువ్యాధిగా పరిగణించబడుతుంది. అశుద్ధ వస్త్రం. మచ్చ వ్యాప్తి చెందినట్లయితే వస్త్రం అశుద్ధమైనదిగా ప్రకటించబడి అది కాల్చివేయబడాలి. శుద్ధీకరణ. మచ్చ వ్యాప్తి చెందకపోతే వస్త్రాన్ని ఉతకమని ఆదేశించబడుతుంది. ఉతికిన తర్వాత మచ్చ కనబడకపోతే వస్త్రం శుద్ధమైనదిగా పరిగణించబడుతుంది. సామాన్య నియమం. ఈ నియమాలు చర్మం, బొచ్చు, నూలు లేదా ఏదైనా తోలు వస్తువులలో కుష్టువ్యాధి గుర్తించడానికి మరియు శుద్ధీకరణకు వర్తిస్తాయి. ఈ ఆదేశాలు ఇశ్రాయేలీలలో శుద్ధతను కాపాడటం మరియు వ్యాధి వ్యాప్తిని నిరోధించడం కోసం అదోనై నిబంధనలను సూచిస్తాయి. ఈ నియమాలు శారీరక ఆధ్యాత్మిక శుద్ధతను నొక్కి చెబుతాయి. కావున ఆధ్యాత్మికంగాను శారీరకంగా మనము శుద్ధమైన హృదయంతో జీవించమని ఈ అలియా బోధిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్లో తెలియజేయండి. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం, లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.